श्री सचानंद समर्थ सदगुरु साईनाथ महाराज की जय द्वारका माई को जय श्री गुरुदेव दत्त को जय गुरुदेव श्री आदिपुर मोहन महाराज की जय शुक्लाम्बरधरम विष्णु दस वर्णम चतुर्भुज प्रसन्न वनम जाए सर्व विघ्नोपात गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेव महेश्वर गुरु साक्षात् पर ब्रह्म तस्म श्री गुरु नम अंदर की नमस्कार వేదాంత భక్తి ప్రవచన ఛానల్లో మనం చదువుతూ ఉన్నటువంటి సాయిసరిత్రలోని పన్నెండవ భాగానికి అందరికీ కూడా స్వాగతం మరియు నమస్కారం శిష్టుల్ని రక్షించడానికి దుష్టుల్ని శిక్షించడానికి భగవంతుడు అవతరిస్తాడు అని పూర్వాధ్యాయంలో తెలుసుకున్నాం కానీ సద్గురుమూర్తుల యొక్క కర్తవ్యం దానికి చాలా భిన్నంగా ఉంటుంది వాళ్ళకి మంచివాడు చెడ్డవాడు అనే భేదం ఉండదు దుర్మార్గులు కనుకరించి సన్మార్గాన్ని పట్టడానికే వాళ్ళు అవతరించి ఉంటారు అజ్ఞానం అనే చీకటిని అసెంబ్బుల్ చేయడానికి వారు సూర్యునిలా ఉంటారు భగవంతుడు యోగుల హృదయంలో నివసిస్తాడు వాస్తవానికి భగవంతుడు వారు వేరు కాదు సద్గురు శ్రేష్ఠుడైనటువంటి శ్రీ సాయిబాబా మనకి క్షేమా కోసం అవతరించారు జ్ఞానంలో కృష్ణులై దేవీ తేజస్సు ప్రకాశిస్తూ వారందరినీ సమానంగా ప్రేమించేవారు వారికి దేని ఎందు అభిమానం లేదు శత్రువులు మిత్రులు రాజులు ఫకీరులు అందరికీ సమానమే వారి పరాక్రమాన్ని వింటే భక్తులు తమ పుణ్యాన్నంతా వేపరిచి ఎప్పుడూ వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవారు వారికి ఇష్టం లేకపోతే భక్తులు వారి వద్దకు రాలేకపోయేవారు వారి వంతు లేకపోతే వారి బాబాని స్మరించేవారే కాదు వారి లేలలు ఎరగడం అనేది కూడా తటస్పించదు మరి అలాంటి బాబాని దర్శించుకోవాలనే బుద్ధి ఎలా పుడుతుంది కొందరు బాబాని దర్శించుకోవాలనుకున్నారు కానీ బాబా మహాసమాచందే లోపు అవకాశమే కలగలేదు బాబాని దర్శించాలనే కోరిక కలవారు అనేక మంది ఉన్నారు కానీ వారి కోరికలేవీ కూడా నెరవేరలేదు అలాంటి వారి విశ్వాసంతో బాబా లేలను వింటే దర్శనం వల్ల కలిగే సంతృష్టిని పొందుతారు కొందరు అదృష్టవశాన్ని వారు దర్శనం చేసుకున్నా బాబా సన్నిధిలో ఉండాలనుకున్నా అక్కడ ఉండలేకపోయేవారు ఎవ్వరూ తమ ఇష్టానుసారం షిరిడిలో ఉండలేకపోయేవారు లేదా వెళ్ళలేకపోయేవారు అక్కడ ఉండడానికి ప్రయత్నించినా ఉండలేరు వెళ్ళాలనుకుంటే ఆయన అడ్డి ఉంటే తప్ప వెళ్ళలేరు కాబట్టి సార్వము కూడా బాబా ఇష్టం మీద ఆధారపడి ఉన్నది ఒకప్పుడు బొంబాయి నుంచి కాకా మహాజని షిరిడీకి వచ్చాడు వారం రోజుల నుండి గోకులాష్టమి ఉత్సవాన్ని చూడాలనుకున్నాడు బాబాను వెంటనే బాబా అతనితో అన్నారు ఎప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోతాం ఈ ప్రశ్న మహాజని ఆశ్చర్యపోయాడు కానీ ఏదో జవాబు ఇవ్వాలి కదా మీరు ఎప్పుడంటే అప్పుడే అన్నాడు అందుకు బాబా ఇలా అన్నారు రేపు వెళ్ళు బాబా ఆజ్ఞ అనుల్లంఘనీయం కాబట్టి అలాగే చేయాల్సి వచ్చింది అంటనే మరుసటి రోజే బాబా కాకా మహాజని శ్రీడి వెళ్ళాడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు బాంబాయిలా ఆఫీస్కి వెళ్ళగానే యజమాని వాని కోసమే కనిపెట్టుకుంటున్నట్టుగా తెలిసింది ఆఫీస్ మేనేజర్ హఠాత్తుగా జబ్బు చేసింది కాబట్టి మహాజని ఆఫీస్లో ఉండడం అనేది అవసరం ఏర్పడింది ఈ విషయమే యజమాని షిర్డీలో ఉన్న కాకా మహాజన్కి ఒక ఉత్తరం కూడా రాశాడు అది కొన్ని రోజుల తర్వాత తిరుగు టపాలో బొంబాయి చేరింది ఇకపోతే ఒకసారి ధూమాల్ అనేటువంటి ప్లేడరు బాబా వద్దకు వచ్చి నిఫాడు వెళ్దాము అనుకున్నాడు దారిలో దిగి షిర్డి వెళ్ళి దర్శనం చేసుకుని నిఫాడు వెళ్ళడానికి సెలవు కోరితే బాబా అనునివ్వలేదు షిరిడీలు ఇంకో వారం రోజులు ఉంచేశారు ఆ తర్వాత బాబా సెలవు తీసుకుని నిఫాడు వెళ్ళగా అక్కడ మ్యాజిస్ట్రేట్ కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడింది అని తెలిసింది తర్వాత ఆ కేసు విచారణ కొన్ని నెలలు సాగి అది అతనే గెలిచాడు అతని కక్షిదారు విడుదలయ్యాడు నిమోన్కర్ భార్య గ్రామ వతం దారైనటువంటి నానాసాహెబ్ నిమోన్కర్ భార్యతో షిరిడీలో కొంతకాలం ఉండగా ఆ దంపతులు ఆ సమయాన్నంతా కూడా మసీదులో గడుపుతూ బాబా సేవ చేస్తూ ఉండిపోయారు బేలాపూర్లో ఉన్న వారి కుమారుడి జబ్బు పడ్డట్టు కబురు తన కుమారుడి అక్కడ మందుల్ని చూసి అక్కడ కొన్ని రోజులు ఉండి రావాలని తల్లి అనుకుంది కానీ బేలాపూర్ పోయే మరుసటి రోజే రమ్మని భర్త చెప్పాడు ఆమె సందిగ్ధంలో పడిపోయింది ఏం చేయడానికి తోచలేదు దైవమైన శ్రీ సాయినాథుడే ఆమెను ఆదుకున్నాడు ఎలా అంటే ఆమె బేలాపూర్ వెళ్లే ముందు బాబా దర్శనానికి వెళ్ళగా బాబా సాటేవాడ మొదలైనటువంటి నానా సహాయం మొదలైన వారితో ఉండగా ఆమె బాబా అతనికి సష్టాంగ నమస్కారం చేస్తే అనుమతి అడిగితే అప్పుడు బాబా ఇలా చెప్పారు వెళ్ళు ఆలస్యం చేయరు హాయిగా బేలాపూర్లో నాలుగు రోజులుండిరా నీ బంధువులందరినీ చూసి నింపాదిగా షిల్ బాబా మాటలు ఎంత సమయ అనుకూలంగా ఉన్నాయో చూడండి నిమోన్కర ఆదేశాన్ని బాబా రద్దు చేశారు ఇక మూలే శాస్త్రి అనేటువంటి ఆయన నాసిక్ నివాసి పరాచార పరాయణైనటువంటి బ్రాహ్మణుడు షాస్త్ర మారంగతుడు జ్యోతిష్ శాస్త్ర సాముద్రిక శాస్త్రాల్లో దిట్ట అతడు నాగపూర్కి చెందిన కోటీశ్వరుడైనటువంటి అయినటువంటి బాపు సాహెబ్ బూటీని కలుసుకోవడానికి షి వచ్చాడు బూటీని చూసిన పెద్ద బాబా దర్శనానికి మసీదుకు వెళ్ళాడు బాబా తన డబ్బుతో మామిడి పళ్ళు కొన్ని పలహార పోస్తులు కొని మసీదులో ఉన్న వారందరికీ పంచిపెడుతున్నాడు మావిడి పండులు బాబా విచిత్రంగా నొక్కి అన్ని తినేవారు పండు నోట్లో పెట్టుకుని చప్పరంజ కానీ రసమంతా వెళ్ళిపోయేలాగా టైం మిగిలేలా చేసేవారు అరటిపళ్ళు వలిచి గుజుని భక్తులకి మంచి పెట్టి తక్కువ బాబా తన ఉంచుకునేవారు మూలే శాస్త్రి సాముద్రికం తెలుసుకున్నవాడు అవడం చేత పరీక్షించడానికి బాబాని చేయి జాతుడని అడిగాడు బాబా దాన్ని అసలు పట్టించుకోలేదు నాలుగు అరటిపళ్ళు అతని చేతిలో పెట్టారు తర్వాత అందరూ వాడా విడిచి వెళ్ళిపోయారు శాస్త్రి స్నానం చేసి మడికట్టలు కట్టుకుని అగ్రిహోత్ర మొదలను ఆచరించడానికి మొదలుపెట్టాడు బాబా మామూలు గారి తోటకి బయలుదేరాడు మార్గపతిలో బాబా హఠాత్తుగా గేరు సిద్ధంగా ఉంచండి ఈనాడు కషాయ వస్త్రాన్ని ధరిస్తాను అన్నాడు ఆ మాటలు ఎవ్వరికీ బాధపడలేదు కొంతసేపటికి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చారు మధ్యాహ్నారతి కోసం సర్వం సిద్ధమైంది మధ్యాహ్నారతికి తనకో వస్తారా అని ములేశాస్త్రిని బుటి అడిగాడు సాయంకాలం బాబా దర్శనం చేసుకుంటారని ఆయన బదులు చెప్పాడు అంతలో బాబా తన ఆశ్రమంపై కూర్చున్నారు భక్తులు వారిని నమస్కరించారు ఆరతి ప్రారంభమైంది బాబా నాసిక్ బ్రాహ్మడు వద్ద నుంచి దక్షిణ దెబ్బన్నాడు బూటి స్వయంగా దక్షిణ దేవడానికి వెళ్ళాడు బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతను ఆశ్చర్యపోయాడు ఇలా అనుకున్నాడు నేను అగ్నివోత్రుణ్ణి బాబా గొప్ప మహాత్ముడే కావచ్చు కానీ నేను ఆయన ఆశ్రితుని కాదే వారికి నేను ఎందుకు దక్షిణ ఇవ్వాలి సాయిబాబా అతని మహాత్ముడు బూటి వంటి సంపన్నుడి ద్వారా దక్షిణ అడగడం చేత అతను కాదలేకపోయాడు తన అనుష్ఠానాన్ని మధ్యలో ఆపి బూటీతో మసీదుకు బయలుదేరాడు మసీదులో ఉన్న తాను మా స్మైలు పడిపోతానేమో అని భావించి దూరంగా నిలబడి బాబా మీద పువ్వులు విసిరాడు హఠాత్తుగా బాబా స్థానంలో గతించినటువంటి తమ గురువైనటువంటి గోలప్ స్వామి కూర్చొని ఉన్నారు ఆశ్చర్యపోయాడు ఇది కళ నిజమా అనుకున్నాడు తనకు తాను ఇల్లు కొని మళ్ళీ చూసుకున్నాడు పూర్తి జాగ్రత్త అవస్థలోనే ఉన్నాను అనుకున్నాడు వెంటనే ఏనాడో గ్రతించిన గురువు అక్కడికి ఎలా వచ్చారా అనుకున్నాడు నోట మాట రాలేదు చివరికి సందిగ్ధాలన్నీ విడిచిపెట్టి మసీదులోకి ప్రవేశించి గురువు పాదాలపై పడి చేతులు జోడించి నిలబడ్డాడు తక్కినవారంతా బాబా ఆరత పాడుతుంటే మూలే శాస్త్ర తన గురువు నామానుసరిస్తున్నాడు తాను అగరకులానికి చెందినవాడని పవిత్రుండని అభిజాత్యాన్ని వదిలిపెట్టి తన గురువు పాదాలపై పడి శాస్త్రాంగ నమస్కారం చేసి కళ్ళు మూసుకున్నాడు లేచి కళ్ళు తెరిచి చూసేసరికల్లా దక్షిణ అడుగుతూ సాయిబాబా అక్కడికి బాబా వారి ఆనంద రూపాన్ని ఊహకందని వారి శక్తిని చూసి మూలే శాస్త్రి మైమరిచిపోయాడు మిక్కిలి సంతృష్టి చెందాడు అతని నేత్రాలు సంతోష బాష్పాల చేత నిండిపోయాయి మనస్ఫూర్తిగా బాబాని తిరిగి నమస్కరించి దక్షిణించాడు తన సందేహం తీరిందని తనకు గురు దర్శనమైందని చెప్పాడు బాబా యొక్క ఆశ్చర్యకరమైన లేనని గడిచిన వారంతా కూడా ఆశ్చర్యపోయారు గేరు తెండు కషాయ వస్త్రాలు ధరిస్తాను అన్న మాటకి అర్థాన్ని అప్పుడు గ్రహించాడు సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరం ఒకరోజు మమంతదార్ తన శ్రేధులు అయినటుండి డాక్టర్తో కలిసి షిర్డీకి వచ్చాడు షిర్డీ బయలుదేరడానికి ముందు తన మిత్రుడితో ఆ డాక్టర్ తన దైవం శ్రీరాముడని తాను షిర్డీకి వెళ్ళి ఒక మహద్ని నమస్కరించాలని చెప్పాడు సరే నువ్వు సరదాగా రమ్మని మమంతదార్ కోరగా షిర్డికి వచ్చాడు అందరికంటే ముందు డాక్టర్ బాబాకి నమస్కారం చేశాడు అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు తన మనోనిశ్చయాన్ని మార్చుకుని ఒక మహమ్మద్ది ఎందుకు నమస్కరించావని అడిగితే తన ఇష్టదమైనటువంటి శ్రీరాముడు గెడ్డపై కనిపించిన చేత వారి పాదాలపై కూడా సస్తాన్ని నమస్కారం చేశాను అని చెప్పాడు ఇలా అని తిరిగి చూడగా అతను సాయిబాబాని కనిపించారు ఏమి తోచకతడు ఇది స్వప్నమా ఇది వారి మహమ్మద్ది ఆవిడబెట్లు వారి గొప్ప యోగ సంపన్నులు అవతార పురుషులు అని నుడివాడు ఆ మరుసటి రోజే డాక్టర్ దీక్ష వహించి ఉపవాసం ఉన్నాడు మసీదుకి వెళ్ళడం మా అనుకున్నాడు ఇలా మూడు రోజులు గడిచింది నాలుగవ రోజు తన ప్రేమిత్రుడు ఒకడు కాందేశ్వరి నుంచి రాగా వాళ్ళతో కలిసి బాబా దర్శనానికి తప్పక మసీదుకు వెళ్ళాడు బాబాకి నమస్కరించగానే బాబా అతనితో ఎవరైనా వచ్చి నేను ఇక్కడికి రమ్మని పిలిచారా ఏమి ఇలా వచ్చావు అన్నారు ఆ ప్రశ్న డాక్టర్ మనస్సులు కదిలిచ్చింది అతనికి గొప్ప ఆచరణ అనుభూతి కలిగి అనిర్విచమైనటువంటి ఆనందాన్ని అనుభవించాడు ఆ తర్వాత తన ఊరికి వెళ్ళిన ఆ అనుభూతి పదిహేను రోజులు అలాగే ఉన్నది ఆ ప్రకారంగా అతనికి సాయిబాబా భక్తి అనేక రెట్లు వృద్ధి పొందింది ఈ కథల వల్ల మనం తీర్చుకోవాల్సిన నీతి ఏంటంటే మన గురువు నందు అనన్యమైనటువంటి నిశ్చలమైనటువంటి విశ్వాసం ఉంచాలి శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై భవంతు